రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చిన్న విన్నపం. ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ అయిన తర్వాత ఎందుకు పెన్షన్లో జాప్యం చేస్తున్నారు అనేది నేను ప్రశ్నిస్తున్నా. 6 నెలలు సంవత్సరమైనా కూడా వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎందుకు ఇవ్వడం లేదు? కార్యాలయాల చుట్టూ ఎందుకు తిప్పుకుంటున్నారు? రూల్స్ ఏం చెప్తున్నాయి? రిటైర్మెంట్ అయిన నాటికి ఆ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి, మరుసటి రోజు ఇవ్వాలి. కానీ ఆ దరఖాస్తు చేసుకోవడానికి ఎన్ని విన్నపాలు ఇచ్చినా కూడా ఇంకా 6 నెలలైనా సంవత్సరమైనా ఆ విధంగా ఎందుకు అడుగుతున్నారు? వాళ్ళు ఎందుకు అడుక్కునే పరిస్థితి తీసుకొస్తున్నారు ఉద్యోగస్తులని? పెన్షన్ కూడా వచ్చే నెలకల్లా ఇవ్వాలి, అది జాప్యం చేస్తున్నారు. చివరికి వాళ్ళ పరిస్థితి ఏమైపోయిందంటే అడుక్కునే పరిస్థితికి ఎందుకు తీసుకొస్తున్నారు? కాబట్టి ప్రభుత్వం ఏదైతే రూల్స్ ఫ్రేమ్ చేశారో ఆ రూల్స్ ప్రకారం రిటైర్మెంట్ అయిన మరుసటి రోజుకు వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా పెన్షన్ కూడా వెంటనే ఇవ్వాలి. లేని పక్షంలో వాళ్ళ పరిస్థితి ఆ రిటైర్మెంట్ తర్వాత వాళ్ళకి ఏమైనా మందులు కావాలన్నా, ఏమన్నా కావాలన్నా, డబ్బు కావాలన్నా, లేదా ఒక ఎక్కడో చోట ఉండడానికి డబ్బు కావాలన్నా, ఇవన్నీ డబ్బుతో కూడుకున్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి వాళ్ళ మీద ఆధారపడ్డ కుటుంబాలను కూడా ఇబ్బంది కాకుండా చూడాలని ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా.